Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే కామాక్షి చాలా కోపంగా రామరాజు ఇంటికి వచ్చి శ్రీవల్లి శ్రీవల్లి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి వెంటనే కామాక్షి దగ్గరికి వచ్చి, ఏంటొదినా ఏం జరిగింది, అంత కోపంగా ఉన్నావెందుకు అనగానే అప్పుడు కామాక్షి, ఏంటా వాళ్ళిద్దరూ ఆడపడుచు కట్నం ఇవ్వకుండా ఇంట్లో అడుగుపెట్టి మోసం చేశారు. నువ్వు బంగారు రింగ్ అని చెప్పి నాకు రోల్డ్ గోల్డ్ నగలు ఇచ్చి ఇప్పుడు నువ్వు కూడా నన్ను మోసం చేస్తావా? ఉండు, ఈ విషయం వెంటనే మా నాన్నతో చెప్పి నేను నీ నిజాన్ని బయట పెడతాను అని చెప్పి కామాక్షి చాలా కోపంగా రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, వద్దు వదిన ప్లీజ్, నీకు దండం పెడతాను, నేను చెప్పేది కాస్త విను అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు కామాక్షి, లేదు, నువ్వు చేసిన మోసం ఎలాగైనా మా నాన్నకు తెలియవలసిందే, అసలు ఈరోజు తాడో పేడో తేల్చుకుంటాను అని చెప్పి ఇక కామాక్షి రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటే అది విన్న భాగ్యం, ఏంటమ్మా ఏం జరిగింది అనగానే ఇక జరిగిన విషయం మొత్తం కూడా కామాక్షి భాగ్యంకి చెప్తుంది. దాంతో భాగ్యం ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక ఇంతలోనే అటుగా వెళ్తున్న ప్రేమ నర్మద వాళ్ళ మాటలు విని ఒక్కసారే షాక్ అవుతారు. ఇక నర్మద, చూసావా ప్రేమ, ఆ శ్రీవల్లి నగలు రోల్డ్ గోల్డ్ అని నేను పెళ్లిలోనే గుర్తించాను. కానీ ఆ శ్రీవల్లి మనల్ని మోసం చేసి అవి బంగారు నగలు, మా అమ్మ నాకు చాలా నగలు పెట్టిందని ఎంతో విర్రవీగింది. కానీ ఇప్పటికైనా నిజం తెలిసిందా, వాళ్ళ పుట్టింటి వాళ్ళు మన ఇంట్లో వాళ్ళందరినీ ఎంతో మోసం చేశారు అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అవునక్క, మనం ఎన్ని రోజులు ఆ శ్రీవల్లి గురించి సరిగ్గా పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు మాత్రం ఒకదాని తర్వాత ఒకటి మనకు నిజాలు తెలిసిపోతున్నాయి. ఇప్పుడు కామాక్షి వదినకు కూడా తెలిసిపోయింది. ఇప్పుడు వదిన మావయ్య దగ్గరికి వెళ్ళి నిజం చెప్తే శ్రీవల్లి పుట్టింటి గురించి నిజం తెలిసిపోతుంది అని ప్రేమ అంటుంది. అప్పుడు నర్మద, లేదు ప్రేమ, ఈ శ్రీవల్లి నిజ స్వరూపం బయట పెట్టాలంటే ఒక్కటే మార్గం అని చెప్పి నర్మద తన గదిలోకి వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చి ఇక భాగ్యం శ్రీవల్లి కామాక్షి మాట్లాడుకున్న మాటలన్నీ వీడియో తీస్తూ ఉంటుంది. అది చూసిన ప్రేమ ఏంటక్క ఎందుకు వీడియో తీస్తున్నావు అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, మనం శ్రీవల్లి వాళ్ళ పుట్టింటి గురించి ఎన్ని చెప్పినా మామయ్య నమ్మడు. అందుకే ముందు జాగ్రత్తగా నేను ఈ వీడియో తీస్తున్నాను. ఇక శ్రీవల్లి మన మీద ఎప్పుడైనా పెత్తనం చెలాయించాలన్నా లేకపోతే తన నిజ స్వరూపం బయట పెట్టాలన్నా ఈ వీడియోని మామయ్యకి చూపిస్తే శ్రీవల్లి నిజ స్వరూపం మొత్తం బయటపడుతుంది. దాంతో మామయ్య శ్రీవల్లిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తాడు అని చెప్పి నర్మద అనగానే అప్పుడు ప్రేమ, అవునక్క, మనం ఎంత చెప్పినా మావయ్య శ్రీవల్లి విషయంలో నమ్మడు. అందుకే మావయ్యకి ఈ వీడియో చూపిస్తేనైనా నిజం తెలుసుకుంటాడు. అప్పుడు శ్రీవల్లి గురించి నిజం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతుంది అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నర్మద, అదే సరే ప్రేమ అని చెప్పి ఇక అందరి మాటలు ఇక చాటుగా ఉండి నర్మద వీడియో తీస్తుంది. ఇక కామాక్షికి శ్రీవల్లి నచ్చడింపడంతో, చూడు ఈరోజు వెళ్ళిపోతున్నాను, ఏదో ఒక రోజు నువ్వు నాకు గోల్డ్ రింగ్ ఇవ్వకపోతే నీ గురించి నాన్నకి నిజం చెప్తాను, అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి ఇక కామాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన శ్రీవల్లి, ఏంటమ్మా ఏంటి ఇలా సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి, ముందు ఆ చెక్కు గురించి, తర్వాత ఈ 10 లక్షల గురించి, మళ్ళీ బంగారు నగల గురించే, ఏంటమ్మా ఇదంతా చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది, ఎక్కడ నా కాపురం నాశనమైపోతుందోనని భయంగా ఉందమ్మా. పెళ్లిలోనే నువ్వు ఆ రోజే వాళ్ళకి నిజం చెప్పుంటే ఈరోజు ఇలా జరిగి ఉండేదే కాదు, ఈరోజు మనం భయపడుతూ బ్రతకవలసిన అవసరం వచ్చుండేదే కాదు అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడమ్మి, ఆ రోజు నువ్వు గొప్పింటి కోడలు కావాలన్నదే నా ఆశ, అందుకే నువ్వు ఈ కుటుంబానికి కోడలైతే అన్ని సమస్యలు తీరిపోతాయని అనుకున్నాను అని చెప్పి భాగ్యం అనుకొని ఇక శ్రీవల్లి భాగ్యం ఇద్దరూ కూడా ఇంట్లో రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక నర్మదా ప్రేమ మాత్రం శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. చూసావా ప్రేమ, ఈ శ్రీవల్లి ఇంట్లో వాళ్ళందరినీ ఎలా నమ్మించి మోసం చేస్తుందో. ఇప్పుడు ఈ వీడియోని మావయ్యకి చూపిస్తే ఇక మావయ్య మాత్రం వాళ్ళ నిజ స్వరూపం తెలుసుకొని వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. బావగారి చేత విడాకులు ఇప్పించి శ్రీవల్లికి దిమ్మ తిరిగి షాకిస్తాడు అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అవునక్క, ఈ శ్రీవల్లి ఇంటి బాధ్యతలు తనకు అప్పచెప్పడంతో ఇక పెత్తనం తానే చేసేది, మమ్మల్ని ఎంత బాధ పెట్టిందో నీకు తెలుసు కదక్క, దీని సంగతి ఇప్పుడు మావయ్య ముందే బయట పెట్టాలి అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, టైం వచ్చినప్పుడు అన్నీ బయట పెడదాం, కాస్త ఓపిక పట్టు అని చెప్పి నర్మద ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
ఇక చందు మాత్రం ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి, నేను 10 లక్షలు అడిగినప్పుడల్లా శ్రీవల్లి ఏదో ఒక వంక చెప్పి అప్పుడు తప్పించుకుంటుంది. ఏమన్నా అంటే తను కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఎవరైనా చూస్తే తనని నేను ఎంత బాధ పెట్టానని నన్ను చూసి అందరూ హేళన చేస్తారు. ఎలా, ఏం చెయ్యాలి? అసలు ఆ 10 లక్షల రూపాయలు భాగ్యం వాళ్ళు ఎప్పుడు ఇస్తారో అర్థం కావడం లేదు అని చెప్పి చందు ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే చందుకి ఒక ఆలోచన వస్తుంది. నేను డబ్బులు అడిగితే శ్రీవల్లి మాత్రం కాదంటుంది. కానీ శ్రీవల్లికి తెలియకుండా నేను భాగ్యం వాళ్ళింటికి వెళ్దామంటే ఇప్పుడు వాళ్ళు మన ఇంట్లోనే ఉన్నారు, ఎలా వెళ్ళాలి అని చెప్పి చందు అనుకుంటూ ఉండగా ఇంతలోనే చందు ఫోన్ రింగ్ అవుతుంది. ఇదేంటి, ఎవరు ఫోన్ చేస్తున్నారు, ఈ టైంలో ఫోన్ చేస్తున్నారేంటి అని చెప్పి వెంటనే చందు ఫోన్ లేప్ చేసి చూసేసరికి అక్కడ ఫోన్ చేసేది ఎవరో కాదు, సేటు. సేటు నుండి ఫోన్ రావడంతో చందు ఒక్కసారే షాక్ అవుతాడు. ఈరోజు లాస్ట్ గడువు, ఈరోజు నేను 10 లక్షలు ఇవ్వకపోతే సేటు నన్ను బ్రతకనివ్వడు. ఈ నిజం నాన్న దగ్గరికి వెళ్ళి చెప్తాడు. ఇక నాన్నకి నేను మోసం చేసి సేటు దగ్గర 10 లక్షలు తెచ్చాడని నాన్నకి నిజం తెలిసిపోతుంది. ఆ అవమానం కంటే నేను బ్రతికి ఉండడం కంటే చనిపోవడే మంచిది అని చెప్పి ఇక చందు అనుకుంటూ వెంటనే తన గదిలోకి వెళ్ళి డోర్ వేసుకొని ఇక ఓ పేపర్ తీసుకొని దాంట్లో తన మనసులో ఉన్న బాధ మొత్తం ఆ పేజీలో రాసి అది అక్కడ పెట్టి ఎవరికీ చెప్పకుండా చందు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చందు, నేను ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నాన్నకి నిజం తెలిసిపోతుంది.
వామ్మో, నాకైతే.
కానీ ఆ నిజం తెలిసేలోపు నేను మాత్రం నాన్న ముందు నిలబడలేకపోతాను, తల వెత్తుకోలేకపోతాను అని చెప్పి ఇక చందు ఎవరూ చూడకుండా ఆ లెటర్ రాసి ఇంట్లో పెట్టి ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక అందరూ కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటారు. ఇంతలోనే శ్రీవల్లి పూజ చేసి కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టి ఇక చందు కోసం కాఫీ తీసుకొని తన గదిలోకి వెళ్తుంది. చందు అక్కడ కనిపించకపోవడంతో శ్రీవల్లి, ఏంటి బావ ఉదయాన్నే నిద్రలేచాడా? అయినా నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడు కదా, ఇదేంటి ఈరోజు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఇక శ్రీవల్లి ఆ కాఫీ అక్కడే పెట్టి ఇక చందు కోసం అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక చందు ఎక్కడా కనిపించకపోవడంతో శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే తన మనసులో, ఇదేంటి సేటు డబ్బు అడిగాడా? ఒకవేళ ఆ డబ్బు నేను సేటుకి తిరిగి ఇవ్వకపోతే నేను ఇంటికి కూడా రానని చెప్పాడు కదా, మరి ఒకవేళ బావ ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడా ఏంటి అని చెప్పి కంగారు పడుతూ శ్రీవల్లి, మామయ్య, అత్తయ్య అందరూ ఒకసారి ఇలా రండి అని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రామరాజు, అమ్మా శ్రీవల్లి, ఏం జరిగిందమ్మా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, మావయ్య, బావ ఎక్కడ ఉన్నాడో కనిపించడం లేదు, నాకు చెప్పకుండా ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళడు, కానీ ఈరోజు మాత్రం నా రూమ్లో కనిపించడం లేదు. నేను నిద్ర లేచేసరికి బావ బెడ్ మీదనే చూశాను, కానీ ఇప్పుడే కనిపించడం లేదు అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు, అదేంటమ్మా అంతలా కంగారు పడుతున్నావు, వాడికి ఏమైనా బయట పని ఉందేమో వెళ్ళాడేమో, నువ్వేమీ కంగారు పడకు అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మామయ్య, ఈరోజు ఎక్కడికో వెళ్ళాడు, నాకు చెప్పకుండా వెళ్ళాడు, నాకు మాత్రం చాలా భయంగా ఉంది మామయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, ఏంటక్కా ఎందుకు అంత భయం, అయినా బావ ఎక్కడికి వెళ్తాడు, లేకపోతే బావకేమైనా సమస్య ఉంటే మావయ్యతో చెప్తే ఆ సమస్య ఏంటో తీర్చేస్తాడు కదా, తన మనసులోనే బాధపడుతూ బావ ఎక్కడికి వెళ్ళాడు అని నర్మద అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి ఈయన గురించి మొత్తం తెలిసినట్టు మాట్లాడుతుంది, ఈయన బాధలో ఉండి ఎక్కడికైనా వెళ్ళిపోయినట్టు మాట్లాడుతుందేంటి అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీవల్లి, ఏంటి నర్మదా ఏం మాట్లాడుతున్నావు, ఆయనకి ఏం బాధలుంటాయి చెప్పు, ఆయన ఎంతో మంచివాడు, కానీ నువ్వు ఆయన గురించి అలా మాట్లాడితే నా మనసుకి ఇంకా చాలా బాధేస్తుంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మదా ప్రేమ, సరే అక్క బావగారిని వెతుకుదాం పదా అని చెప్పి ఇక అందరూ కూడా తలా ఒక దిక్కు వెళ్తూ ఉంటారు. ఇక అది చూసిన నర్మద మాత్రం, ఇదేంటి శ్రీవల్లి ఆ బావ కోసం ఇంతలా వెతుకుతుంటే బావ ఎక్కడ ఉన్నాడో ఇంకా కనిపించడం లేదేంటి, అయినా ఒకవేళ ఆ 10 లక్షల విషయం గురించే బావ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడా అని చెప్పి ఇక నర్మద అనుకుంటూ ఉండగా అప్పుడు రామరాజు, అమ్మా శ్రీవల్లి నువ్వేమీ కంగారు పడకు, ఇప్పుడు చందు ఎక్కడ ఉన్నా వెతికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు చందు కోసం వెతుకుతూ ఉండగా ఇక అటుగా వెళ్తున్న సేటు రామరాజును చూసి ఇక వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటి రామరాజు గారు మీలాగా మీ కొడుకుని పెంచలేదేంటి, చూడు నేను మీకు ఎన్నోసార్లు డబ్బిచ్చాను, కానీ మీరు మాత్రం ఎవరికీ తెలియకుండా ఆ డబ్బు ఎలా తీసుకొచ్చారో అలాగే మళ్ళీ నాకు తిరిగి ఇచ్చేవారు, కానీ ఇప్పుడు మాత్రం నీ కొడుకు నన్ను నమ్మించి మోసం చేశాడు. 10 రోజుల్లో తిరిగిస్తానన్న ఆ 10 లక్షల రూపాయలు ఇప్పుడు నెల దాటినా డబ్బు తిరిగి ఇవ్వడం లేదు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, సమాధానం కూడా చెప్పడం లేదు. ఏంటి రామరాజు గారు, మీ మొహం చూసి నీ పెద్ద కొడుక్కి డబ్బులిచ్చాను, కానీ నీ పెద్ద కొడుకు మాత్రం ఏం చేశాడో చూసావా? మాకు ఎంత ఆరోగ్యం బాలేదని చెప్పినా వినకుండా డబ్బు తీసుకొని అస్సలు ఇవ్వడం లేదు అని చెప్పి సేటు చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటి సేటు నువ్వు మాట్లాడేది? డబ్బు మావాడు తీసుకోవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు అని రామరాజు అనగానే అప్పుడు సేటు, నిజం రామరాజు గారు, తన పెళ్లి ఖర్చుల కోసం 10 లక్షల రూపాయలు తీసుకొని 10 రోజుల్లో తిరిగిస్తా అన్నాడు. కానీ 2 నెలలు దాటినా ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. మరి అలాంటి వాణ్ణి ఏం చేయాలి, మీరే చెప్పండి అనగానే రామరాజు ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే సేటు, చూడు రామరాజు గారు, ఆ డబ్బు తొందరలోనే తిరిగి ఇవ్వకపోతే నేను మాత్రం మీ ఫ్యామిలీ మొత్తం మీద కేసు పెట్టేస్తాను అని చెప్పి ఇక సేటు రామరాజుకి వార్నింగ్ ఇస్తాడు. దాంతో రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక దాంతో శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామరాజు శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఇంత విషయం జరుగుతున్నా నాతో ఇంట్లో ఎందుకు చెప్పలేదు? ఈ ఇంటి పెద్ద కోడల్ని అన్నీ చెప్పే బాధ్యతలు నాకున్నాయని చెప్పావు కదా, మరి ఈ నిజం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు? నా కొడుకులాగే నన్ను కూడా మోసం చెయ్యాలనే కదా. చూడు, ఇక నువ్వు చేసిన మోసం సరిపోయింది. ఇక నేను ఏం చేయాలో అదే చేస్తాను. వేదవతి, వెంటనే ఈ శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేశాయి అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి, మావయ్య నన్ను క్షమించు, నేను బావని పెళ్లి చేసుకోవాలని ఇలా అబద్ధం ఆడానే తప్ప నాలో ఎటువంటి దురుద్దేశము లేదు. ప్లీజ్ మామయ్య, నన్ను మాత్రం ఈ ఇంట్లో నుంచి బయటికి పంపించొద్దు అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా, డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ నమ్మించి మోసం చేసే వాళ్ళకి ఈ ఇంట్లో స్థానం లేదు. వేదవతి, ఇక శ్రీవల్లిని భాగ్యంని ఇంట్లో నుంచి బయటికి గెంటేసేయ్ అని రామరాజు చెప్పగానే అప్పుడు వేదవతి వెంటనే శ్రీవల్లిని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తుంది. ఇక అది చూసిన నర్మదా ప్రేమ చాలా నవ్వుతూ తన మనసులో మురిసిపోతూ ఉంటారు. చూడక్క, ఇన్ని రోజులు ఈ ఇంటి పెత్తనం నువ్వు చేశావని ఇక మమ్మల్ని ఎంతో బాధ పెట్టావు, కానీ ఇక నుండి ఈ ఇంటి పెత్తనం అత్తయ్యది. అత్తయ్య మావయ్య బాగా సంతోషంగా కలిసి ఉంటేనే ఈ ఇల్లు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. కానీ నువ్వు వచ్చిన కొద్ది రోజులకే అత్తయ్యని మామయ్యని శాశ్వతంగా విడదీసేలా చేశావు అని చెప్పి ఇక నర్మద అంటుంది. ఈ విధంగా శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని శ్రీవల్లి మెడలో తాళిని తెంపి బయటికి గెంటేసిన వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.